సమాచార పౌర సంబంధాల వారథి రైతులకు భూభారతి గృహలక్ష్ములకు గృహ ప్రవేశ హారతి అభివృద్ధి త్రివేణి సుస్పష్ట వాణి ఆనరబుల్ మినిస్టర్ పొంగులే శ్రీనివాసరెడ్డి గారి సందేశం సభకు నమస్కారం ఈరోజు ఇంత మంచి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన అందరి అభిమాన నాయకులు గౌరవ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు రేవంత్ రెడ్డి గారికి సభాధ్యక్షులు మిత్రులు స్థానిక శాసనసభ్యులు మీ అందరి అభిమాన నాయకులు ఆదినారాయణ గారికి భద్రాచలం శాసనసభ్యులు తల్లం వెంకటరావు గారికి పినపాక శాసనసభ్యులు పాయం వెంకటేశ్వరరావు గారికి ఇల్లెందు శాసనసభ్యులు కోరం కన్కయ్య గారికి కొత్తగూడెం శాసనసభ్యులు మిత్రులు కోనమనేని సాంబశివరావు గారికి సత్తుపల్లి శాసనసభ్యురాలు మట్టా మట్టారాగమాయి దయానంద్ గారికి అదే రకంగా వైరా శాసనసభ్యులు మిత్రులు రామదాస్ నాయక్ గారికి గౌరవ స్థానిక పార్లమెంట్ సభ్యులు పెద్దలు రామ్ సాయం రఘురామరెడ్డి గారికి అదే రకంగా మ్యాబ్బాద్ పార్లమెంటు సభ్యులు పెద్దలు మిత్రులు మాజీ మంత్రివర్యులు బలరాం నాయక్ గారికి వేదిక మీదున్న వివిధ కార్పొరేషన్ నాయకులు ముఖ్య నాయకులు గౌరవ హౌసింగ్ బోర్డు సెక్రటరీ గారు గౌతమ్ గారికి గౌరవ జిల్లా కలెక్టర్ గారికి గౌరవ ఐజీ గారు ఎస్పీ గారు వివిధ హోదాల్లో ఉన్న అధికారులకి అదే రకంగా ముఖ్య నాయకులకి ఈ కార్యక్రమానికి హాజరైన నా కుటుంబ సభ్యులు మిత్రులు అందరికీ ప్రింట్ అండ్ మీడియా మిత్రులకు కూడా శిరస వంచి పేరు పేరిన హృదయపూర్వక నమస్కారాలు వందనాలు చాలా సంతోషం ఈనాడు ఏదో నాలుగు ఇటుకలు పెట్టి ఆ ఇటుకల మీద స్లాబేసి ఇది ఇల్లు అని చెప్పిన దానికంటే కూడా పేదవాడి ఆత్మ గౌరవం పేదవాడికి భరోసా పేదవాడికి భద్రత ఇవ్వాలి అని ఎన్నికలకి ముందు మన నాయకులు రాహుల్ గాంధీ గారు ఏదైతే చెప్పారో ఎన్నికల టైంలో ఆనాటి పిసిసి అధ్యక్షులు ఈనాటి ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారు చెప్పారు మేమందరము చెప్పామో గడిచిన పది సంవత్సరాల ఆనాటి పరిపాలనలో పేదవాడిని ఆ ప్రభుత్వం చేడ పురుగులా చూసింది ఈ పేదోడు ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదవాడి ఆత్మ గౌరవాన్ని కాపాడే దాంట్లో ఒక్క ఇందిరమ్మ ఇళ్లే కాదు అనేక సంక్షేమ కార్యక్రమాలని రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా పేదవాడికి ఏదైనా మంచి చేస్తే ఆ మంచి చేయటం వల్ల నాకేమి వస్తుంది కమిషన్ రాదు కదా అని ఆనాటి ప్రభుత్వం అనుకుంటే ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం పేదవాడే మనకి దేముడితో సమానం పేదవాడి ఆత్మ గౌరవాన్ని కాపాడటమే మన ప్రభుత్వం యొక్క లక్ష్యమని అన్ని కార్యక్రమాలని ఆర్థిక పరిస్థితులు సహకరించకపోయినా తల తాకట్టు పెట్టైనా అన్న మాట ప్రకారం ఒక్కొక్క కార్యక్రమాన్ని చేస్తూ ఇక ఇందిరమ్మ ఇళ్ల విషయానికి వస్తే ఆనాటి పది సంవత్సరాలలో ఆనాటి దొరవారు పేదవాడికి ఇల్లు కట్టించాలని ఇంగిత జ్ఞానం కూడా లేకపోవటం దురదృష్టకరం అటువంటిది మన పేదోడి ప్రభుత్వం మీ అందర దీవెనలతో వచ్చిన తర్వాత అన్న మాట ప్రకారం మొదటి సంవత్సరమే నాలుగున్నర లక్షల ఇళ్ళు ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్లు తగ్గకుండా ఇస్తూ గిరిజన నియోజకవర్గాలలో అత్యధికంగా ఇవ్వాలి అని గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనల మేరకు ఈ నియోజకవర్గానికి వెయ్యి ఇళ్లు ఐటీడీఏ పరిధిలో సుమారు ఇరవై ఐదు వేల ఇళ్లు అదనంగా ఇవ్వటం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే చెంచులు చెంచులు ఉపకులాలు ఉన్నాయో పదమూడు వేల కుటుంబాలుంటే ఆ పదమూడు వేల కుటుంబానికి కూడా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వటం జరిగింది అంటే సుమారు ఈ మొదటి విడతలోనే ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లు ఇది ఎక్కడ తీసుకొస్తారు అని అనేక మంది గౌరవ ముఖ్యమంత్రి గారిని ఆ శాఖ మంత్రిగా నన్ను అనేక పర్యాయాలు అడిగారు నాడు పది సంవత్సరాలు పరిపాలించిన పెద్దలు కూడా అనేక వేదికల మీద డబ్బులు డబ్బులిచ్చే కావు మాయ మాటలు చెప్తారు ఇస్తామని చెప్పి మీకు డబ్బు ఇవ్వరు అని పొంకరాలు పొంకారు ఆ పది సంవత్సరాలు పరిపాలించిన ప్రబుద్ధులు అయినా కూడా మనం మాటలతో కాకుండా చేతలతో పేదవాడి ఆత్మ గౌరవాన్ని కాపాడాలని గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనల మేరకు ప్రతి సోమవారం ప్రతి సోమవారం నాడు ఏ లెవెల్లో కడితే ఆ లెవెల్లో ఇందిరమ్మ ఇళ్లికి టీంగ్ టింగ్ అంటూ హైదరాబాద్ లో ముఖ్యమంత్రి గారి ఆఫీసులో బటన్ నొక్కితే మీ ఖాతాల్లోకి డబ్బులు అవుతున్నాయి అది ఇందిరమ్మ ప్రభుత్వం అంటే పది సంవత్సరాల కంటే ముందు మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఆనాడు పది సంవత్సరాలలో ఇరవై మూడు లక్షల ఇళ్లు కట్టించిన చరిత్ర ఆనాటి మన ఇందరమ్మ ప్రభుత్వాన్ని ఇప్పుడు కూడా మళ్ళీ చెప్తున్నాం ఇది ఒకసారి నాలుగున్నర లక్షలు ఇచ్చాం ఇక కార్యక్రమం అయిపోయింది మా దగ్గర డబ్బు లేవు అని ఈ ప్రభుత్వం అనదు పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో మొదట పెడితే ఇచ్చాం ఇంకా గ్రామాల్లో అరువులైన వాళ్ళు చాలా మంది ఉన్నారు అరువులైన ప్రతి పేదవాడికి తల తాకట్టు పెట్టైన విడతల వారీగా ప్రతి పేదవాడి గౌరవాన్ని కాపాడే విధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ఇందిరమ్మ ప్రభుత్వం ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇళ్లు ఇచ్చి తేరతామని కూడా ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను అంతేకాదు ఆనాటి ప్రభుత్వం ఇళ్ళు ఇచ్చినప్పుడు నువ్వు పింక్ కలర్ చొక్కా తొడుక్కున్నావా మా పార్టీకి ఓటేస్తావా అని అడిగారు కానీ ఈనాడు మన ప్రభుత్వం నీది ఏ పార్టీ అని అడగల నీది ఏ కులం అని నీది ఏ మతం అని అడగలా చివరికి నీకిల్లిస్తే మా ఇందిరమ్మ పార్టీకి ఓటేస్తావా అని కూడా అడగం అది మనసుల్లో ఉంటది మనసుల్లో ఉంటది పేదవాడైన ప్రతి వాడికి అర్హులైన వాళ్ళకి విడతల వారిగా ఇందిరమ్మ ఇళ్ళు ఇచ్చే బాధ్యత మన ప్రభుత్వాన్ని మరొక్కసారి ఈ ఇళ్ళ కార్యక్రమానికి ఆనాడు శంకుస్థాపన రూపంలో వచ్చింది ఇదే భద్రాద్రిలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చారు ఇదే భద్రాద్రి జిల్లాలో ఈనాడు గోప్రేశానికి కూడా వచ్చారు మీ అందరి పక్షాన గౌరవ ముఖ్యమంత్రి గారికి మీ చప్పట్ల ద్వారా అభినందనలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ఇక సంక్షేమ కార్యక్రమాలకు వస్తే ఇది గిరిజన ప్రాంతం ఒక గిరిజన ప్రాంతమే కాదు ఆడబిడ్డల్ని కోటి మందిని కోటేశ్వర్లు చేయాలని ఆనాడు డాక్రా గూపులకి సున్నా వడ్డీతో ఆ ప్రభుత్వం రుణాలే ఇవ్వల మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి సంవత్సరం ఇరవై నాలుగు వేల కోట్లు ఇచ్చాం ఈ సంవత్సరం కూడా ఇరవై రెండు ఇరవై మూడు కోట్లు ఇవ్వటానికి యంత్రాంగం సిద్ధంగా ఉంది అంతేకాదు ఆడబిడ్డలకి ఇందాక సాంబశివరావు గారు చెప్పినట్లు రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు ఇస్తున్నాం ఐదు వందల రూపాయలకే గ్యాస్ మొద్దు ఇస్తున్నాం మొన్న ఉగాది నుంచి సన్న బియ్యం పెద్దోళ్లు తినే సన్న బియ్యం నా పేద కుటుంబం తినాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సూచనలతో సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం అంతేకాదు పది సంవత్సరాలలో రేషన్ కార్డు ఇయ్యాలనే జ్ఞానం కూడా ఆనాటి ప్రబుద్ధులకి రాకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఏడు లక్షలు కొత్త కార్డులు ఇచ్చాం పాత కార్డులలో పదిహేడు లక్షల మందికి పాత కార్డులలో పేర్లు ఎక్కిచ్చాం రైతన్నని రాజు చేసే దాంట్లో సన్న వడ్లకి మద్దతు ధరతో పాటు ఒక విడత ఐదు వందల రూపాయల క్వింటాలకి బోనస్ ఇచ్చాం రెండో విడత కూడా రాబోయే కొద్ది రోజుల్లో గౌరవ ముఖ్యమంత్రి గారు మీ రైతన్నలందరికీ బోనస్ కూడా ఇవ్వబోతుంది మన ప్రభుత్వం అంతేకాదు ప్రభుత్వం వచ్చిన మొదటిలోనే తొమ్మిది నెలల్లో ఇరవై ఒక్క వేల కోట్లు అరవై ఐదు లక్షల మంది రైతన్నులకి రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేశాం తొమ్మిది రోజుల క్రితం అంటే ఒక నెల క్రితం తొమ్మిది రోజుల్లో ఎకరానికి రైతు భరోసా ధర పన్నెండు వేలిచ్చే కార్యక్రమంలో మొదటి విడత తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్లు మీ ఖాతాల్లో మీ ఫోన్లు టింగ్ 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 అంటూ మీ ఖాతాల్లో జమ చేసిన ప్రభుత్వం మన రేవంత్ అన్న ప్రభుత్వం ఇన్ని మంచి కార్యక్రమాలు చేశామంటే దానికి కారణం వేదిక మీదున్న మేము కాదు మీ అందరి దీవెన్లు మీ అందరి ఆశిస్సులు మీ అందరి నమ్మకాలు మీ ఆత్మ గౌరవాన్ని ఈ ప్రభుత్వం కాపాడుద్దనే నమ్మకాలు ఈ నమ్మకాన్ని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ రోజే కాదు రాబోయే మూడు సంవత్సరాల తర్వాత కూడా ఎప్పుడైనా ఇటువంటి మీటింగ్ పెట్టుకుంటే మీరు తలెత్తుకొని సమాధానం చెప్పే విధంగా మన ప్రభుత్వం పని చేస్తుందని కూడా ఈ వేదిక మీద నుంచి మీ అందరికీ తెలుపుతూ చివరిగా ఒక్క విషయం చెప్పి ముగిస్తాను ఆనాటి ప్రబుద్ధుడు మాజీ ముఖ్యమంత్రి కలవకుంట్ల చంద్రశేఖరరావు గారు వాసాల మర్రి అని ఒక విలేజ్ ని దత్తత తీసుకున్నాడు నల్లగొండ జిల్లాలో అది ఎక్కడ ఉంటుందంటే ఆయన ఫామ్ హౌస్ కి పక్కనే ఉంటుంది ఫామ్ హౌస్ కి వచ్చేటప్పుడు పోయేటప్పుడు రోడ్డు ఇరుగ్గా ఉందని ఆ రోడ్లు వెడల్పు చేయటానికి మీ ఊరు దత్తత తీసుకుంటున్నానని చెప్పాడు అంతవరకు బాగానే ఉంది ఆ ఊళ్ళో అందరినీ పిలిచి ఒకరోజు బువ పెట్టాడు ఆయన కూడా బువకు తినే దాంట్లో కూర్చున్నాడు కూర్చునేటప్పుడు ఆ ఊర్లో ఒక తొంభై సంవత్సరాల అవువా అనే ఒక పెద్దమ్మ ఉంది ఆ పెద్దమ్మని కూడా పక్కన కూర్చోబెట్టుకున్నాడు అవ్వా నీకేం కావాలా అంది నువ్వేమీగలుగుతూ పోయా అన్నాడు అడిగితే అదిస్తాను పోయా అంది అన్నాడు అతను ఇల్లు కావాలయ్యా మీరు రోడ్డు వేయడం చేసేటప్పుడు నాకు ఇల్లు పోయిందని చెప్పింది కానీ ఇల్లు ఇస్తానని చెప్పి ఆ ఒకే కాదు ఆ ఊళ్ళో ఒక్క ఇల్లు కూడా ఇలా ముఖ్యమంత్రిగా దత్తత తీసుకున్న గ్రామం గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ పక్కనే ఒక బహిరంగ సభ పెట్టి పెట్టినప్పుడు అక్కడ కొంతమంది వచ్చి అడిగారు అయ్యా ఆనాటి ముఖ్యమంత్రి దత్త తీసుకొని మాకు ఇల్లు ఇస్తానన్నాడు రోడ్లేస్తానన్నాడు ఒక్క రూపాయి కానీ ఒక్క ఇల్లు కానీ ఇయ్యలేదయ్యా నువ్వు కూడా అంతే చేస్తావా అని ముఖ్యమంత్రి గారిని ఒక పెద్దయ్య వచ్చి అడిగాడు ముఖ్యమంత్రి గారు నవ్వుతూ నేనే పక్కనున్న బుధం తట్టి ఈ రెండు మూడు రోజుల్లో ఈ మంత్రి గారు వస్తాడు మీ అందరికీ ఆ ముఖ్యమంత్రి ఏదైతే మాటలిచ్చి వదిలేశాడో ఈ ముఖ్యమంత్రి ప్రతినిధిగా మా మంత్రి గారు వస్తాడు మీ అన్ని కోరికలు నెరవేరుస్తాడని చెప్పాడు మూడో రోజు ఆ గ్రామానికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సూచనల మేరకు గ్రామానికి వెళ్లి నూట పంతొమ్మిది ఇళ్లు కావాలంటే శాంక్షన్ చేసి అవ్వ ఇల్లు ఇంకొక పదిహేను రోజుల్లో పూర్తి చేయబోతున్నాం అది ఇందిరమ్మ ప్రభుత్వం అంటే మాటిస్తే మడమ తెప్పని ప్రభుత్వం అంటే మన రేవంతన్న ప్రభుత్వం చివరికి ఆయన సొంతూరు ఏ ఊరండి అది ఆయన సొంతూరు చింతమడక అనే ఒక ఉంటుంది ఆయన పొట్టి పెరిగిన ఊరు చింతమడక కూడా ఇందాక దత్తత తీసుకున్న గ్రామానికి ఏ మాటలైతే సొల్లు పురాణం చెప్పాడో అదే మాటలో చింతమడకలో కూడా చెప్పాడు అక్కడ మొండిగోడలతో ఇల్లులు పొదుల సంఖ్యలో ఉన్నాయి ఈ ప్రభుత్వం బేసిజాలకి పోకుండా పట్టుదలకి పోకుండా పేదవాడు సౌలభ్యం కోసం పేదవాడికి మంచి జరిగితే ఏది చేస్తే మంచి జరుగుద్దో అది చేయటానికి ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సూచనలతో తూచా తప్పకుండా మాటల తక్కువ చెప్పి చేతలు ఎక్కువ చేసే ప్రభుత్వం మీరెన్నుకున్న ప్రభుత్వం మీ దీవెన్లతో ఉన్న ప్రభుత్వం మీ ఇందరమ్మ ప్రభుత్వం అని మీ అందరికీ మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఎంతో పెద్ద ఎత్తున జోరున వర్షం పడుతున్న ఇక్కడికి విచ్చేసిన వేలాది మంది నా కుటుంబ సభ్యులందరికీ మరొక్కసారి చేతులు జోడించి పేరు పేరున హృదయపూర్వక అభినందనలు కృతజ్ఞతలు చెప్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను